ఏనన్నా?
పెద్ద మనిషి నువ్వు ఏం చేయమంటే అది ఉండేవారన్నా రన్నా చెప్పారన్నా. ఇచ్చారా కలెక్టర్కి? ఆయన మీటింగ్లో ఉన్నాడు కదా. మీటింగ్ వాళ్ళకి ఎంతమంది చేసినారు టౌన్లో మొత్తం?
750 మంది చేశారు.
750 మంది ఆల్మోస్ట్ ఆల్.
900 మందిలో 750 మంది.
బాగా చేసినారు ఈడ అసలుకి. ఒత్తిళ్ళు. యా ఊర్లో అంత చేయలేనే ఈ జిల్లాలో. మీరే మీకు.
2019 ఆగస్టు 15 నుండి మేము చేరాము. దాదాపు 4.5 సంవత్సరాల నుండి మేము వాలంటీర్ వృత్తిలో కొనసాగిస్తూ ఉన్నాము. ఇప్పటిదాకా ఎన్నో చేసాము. ఉదయం లేచిన నుండి పింఛన్లు అందియడమేమి, వీళ్ళకి సంపూర్ణ పోషణ కిట్ అందియడం కానీ, గర్భవతుల్ని చూసుకోవడం కానీ, కరోనా టైంలో ఇవ్వడం కానీ, కాస్ట్ సర్టిఫికేట్లు అంటే, ఇన్కమ్ సర్టిఫికేట్స్ అంటే ఎన్నో చేశాం సార్. మేము మా అంతకు మేము రాజీనామా అయితే కనుక చెయ్యలేదు. వాళ్ళు బలవంతం పెట్టడంతోనే ఈ విధంగా చేయాల్సి వచ్చిందే తప్ప మా అంతకు మేము స్వయంగా చేయలేదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మా ఉద్యోగాలు మాకు ఉన్న వాళ్ళకి నియమించవలసిందిగా కోరుతున్నాము.
మీరు ఏ వార్డు సచివాలయం?
నేను అందరి వార్డుల వాళ్ళు కలిసామండి.
అన్ని వార్డులు వచ్చాయి. నంద్యాల వార్డు వాలంటీర్స్.
నంద్యాల వార్డు వాలంటీర్స్ అందరం కలిసి విన్నపిస్తున్నాము.
చెప్పాను.
నమస్కారం. నా పేరు నరేష్ కుమార్. నంద్యాల వైఎస్ఆర్ నగర్ 38వ వార్డులో విధులు నిర్వహిస్తుండేవాడిని. బలవంతంగా రాజీనామా చేయించిన కారణంగా ఇప్పుడు రాజీనామా చేసినందుకు గాను మమ్మల్ని విధుల నుంచి తొలగించారు. దానికి గాను మేము నిరసన తెలియజేస్తూ ఈరోజు కలెక్టర్ గారికి మా విన్నతిని ఇవ్వడానికి వచ్చాము. ఇంకొకటి ఏంటంటే మేము కోరుకునేది, మేము ఒక్కరమే కాదు, మా నంద్యాల టౌన్ వైడ్గా దాదాపు 900 పైచిలుకు ఉంటే ఇంకా 700 దాకా రాజీనామా చేశారు. అంటే ఇంతమంది రాజీనామా చేశారంటే దానికి కారణము రాజకీయ ఒత్తిళ్ళు. అది మాకు అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు, అందరికీ తెలుసు. కానీ మేమే స్వచ్ఛందంగా చేసినాము అన్నట్టుగా మీరు వాటిని యాక్సెప్ట్ చేసినారు. ఆ యాక్సెప్ట్ చేయకుండా మమ్మల్ని టర్మినేట్ చేయకుండా మళ్ళీ మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. మీరు కావాలంటే మేము ఎలా వర్క్ చేసాము ఏంటనేది సిట్ వేసి మేము నిజంగా బలవంతంగా చేసామా రాజీనామాలు లేదా అనేది మీరు నిజ నిర్ధారణ కమిటీ వేసి తెలుసుకొని మాకు మా జాబులు మాకు ఇప్పించవలసిందిగా మేము కోరుతున్నాము. ఇట్లు సీఎం గారికి మా వాలంటీర్లందరూ మేము కోరుకునేది ఒకటే.
వాలంటీర్ జాబ్ అనేది ఎంత ఇంపార్టెంటో మాకు ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే ఇంకా ఇన్ని రోజులు మేము ఒక పార్టీ తరఫున పనిచేసినామనే ఫీలింగ్ మాకు లేకుండా ప్రజల కోసమే పనిచేసినాము. కానీ వాళ్ళు దాన్ని వక్రీకరించి పార్టీ కోసమే వీళ్ళు పనిచేసినారని చెప్పి చూపించుకున్నందుకు మీరు కూడా మమ్మల్ని అపార్థం చేసుకున్నారు. దయచేసి మేము ఏమైనా తప్పులు మాట్లాడింటే మీ గురించి కానీ ఎప్పుడన్నా కానీ ఏ దాంట్లో అన్నా కానీ క్షమించవలసిందిగా మేము కోరుకుంటున్నాము.